ఇక బులెటిన్లోని అప్డేట్స్. karimnagar జిల్లా గంగాధర మండలం లక్ష్మీదేవపల్లి గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మాజీ సింగిల్ విండో చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి తన విధులకు ఆటంకం కలిగించారని ఎంఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు గంగాధర పోలీసులు కొత్త జైపాల్ రెడ్డిపై కేసు నమోదు చేసి స్టేషన్కు పిలిపించారు. విషయం తెలుసుకున్న రైతులు, కొత్త జైపాల్ రెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆందోళన నిర్వహించారు. గంగాధర పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి రెవెన్యూ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. karimnagar జిల్లా గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు రైతులకు గత కొన్ని సంవత్సరాలుగా భూ వివాదం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో శుక్రవారం రామడుగు మండలానికి చెందిన తహసీల్దార్ కోమల్ రెడ్డి రెవెన్యూ సిబ్బంది భూ సర్వేకి వచ్చారు. అయితే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సర్వే ఎలా చేస్తారని అదే గ్రామానికి చెందిన మాజీ సింగిల్ విండో చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి దగ్గరకు రైతులు వచ్చి మొరపెట్టుకున్నారు. దీంతో కొత్త జైపాల్ రెడ్డి ఎంఆర్ఓ కోమల్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారు. వారం రోజుల ముందే నోటీసులు ఇచ్చి సర్వే చేయాల్సి ఉండగా ఎలాంటి సమాచారం లేకుండా భూ సర్వే ఎలా నిర్వహిస్తారని ఎంఆర్ఓను ప్రశ్నించారు. అయితే తన విధులకు ఆటంకం కలిగించారని ఆరోపిస్తూ ఎంఆర్ఓ కోమల్ రెడ్డి గంగాధర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎంఆర్ఓ ఫిర్యాదు మేరకు పోలీసులు కొత్త జైపాల్ రెడ్డిని పోలీస్ స్టేషన్కు పిలిపించి ఐపీసీ మూడు వందల యాభై మూడు సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. విషయం తెలుసుకున్న కొత్త జైపాల్ రెడ్డి అభిమానులు, రైతులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆందోళన నిర్వహించారు. రైతుల తరపున పోరాటం చేస్తే అరెస్టు చేస్తారా అని ప్రశ్నించారు. We want justice అంటూ నినాదాలు చేశారు. దీంతో పోలీస్ స్టేషన్ ఎదుట సుమారు మూడు గంటల పాటు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అనంతరం పోలీసులు ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చి కొత్త జైపాల్ రెడ్డిని విడుదల చేశారు. రైతులకు న్యాయం చేయడం కోసం తాను ఎంత దూరమైనా వెళతానని సింగిల్ విండో మాజీ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి అన్నారు. రూల్స్ కు విరుద్ధంగా ఎందుకు సర్వే చేస్తున్నారని ప్రశ్నించినందుకు ఎంఆర్ఓ కోమల్ రెడ్డి తనపై తప్పుడు కేసు పెట్టారని తెలిపారు. తన వారికి ఎక్కడ అన్యాయం జరిగినా తాను ముందుండి పోరాడతానని, తనపై ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని ఆయన స్పష్టం చేశారు. తనకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ. ఇంతసేపు నా గురించి చూసిన నా మిత్రమండలి సభ్యులు, మా కుటుంబ సభ్యులందరికీ చాలా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. నా కొరకు అప్పటి నుంచి నిలబడి ఎండ ఎర్రటెండలో పోలీసులు ఏం చేస్తారని ప్రతి ఒక్కరూ టెన్షన్గా, ఆతృతగా, ఆందోళనగా చూసారు. వాళ్ళందరి ప్రేమాభిమానాల వల్ల ఈరోజు నాకు గౌరవ పోలీసు వారు నోటీస్ ఇచ్చి పంపించేశారు.
ముఖ్యంగా ఈరోజు జరిగింది ఏంటంటే, నేను చెప్పదలుచుకున్నది, నిన్న లాక్డౌన్ పీరియడ్ జరుగుతుంటే రామడుగు తహసీల్దార్ గారు కొండలరెడ్డి గారు రైతులకు వ్యతిరేకంగా, వీరయ్య అనే ఒక రైతు ఇక్కడ ఉన్నాడు చూడండి మీకు, అపాల వీరయ్య అనే ఒక రైతుకు వ్యతిరేకంగా సర్వే చేయడానికి వస్తే ఎంఆర్ఓ గారిని రైతుల పక్షాన నిలబడి, మీరు రూల్స్కు విరుద్ధంగా ఎందుకు సర్వే చేస్తున్నారు సార్, మీకు నేను అడుగుతున్నాను, సర్వే చేయాలంటే కనీసం ఒక వారం రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి కదా, ఒక నోటీస్ లేకుండా వితౌట్ నోటీస్లో మీరు సర్వే చేయడం భావ్యం కాదు కదా అని ఒక ప్రశ్నించినందుకు కొండలరే కొండలరెడ్డి ఎంఆర్ఓ గారు, కోమల్ రెడ్డి ఎంఆర్ఓ గారు తను కక్ష కక్షపూరితంగా నా మీద ఒక దుష్ప్రచారం చేసి తప్పుడు కేసు బనాయించి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చి దానికి మీరు అందరే సాక్ష్యంగా నేను అనుకుంటున్నాను. ఈ రైతుల పక్షాన్ని నిలబడి ఎంఆర్ఓలను కానీ రిజిస్టర్లను కానీ ఎవ్వరు తప్పు చేసినా అడిగే అడిగే హక్కు నాకుంది. ఒక పౌరునిగా నాకు హక్కు ఉంది. నా వాళ్లకు ఎవరికి ఏ ఇబ్బంది కలగజేసినా, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా తప్పకుండా ఎదిరిస్తాను. దానికి ఎంత దూరం ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎంత నష్టం జరిగినా నేను ధైర్యంగా పోరాడతాను. నాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
రైతుల తరపున ప్రశ్నించినందుకు తమ నాయకుణ్ణి అరెస్ట్ చేస్తారా అని రైతులు, అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు ఫిర్యాదు చేస్తే ఏమాత్రం పట్టించుకోని పోలీసులు ఓ అధికారి ఫిర్యాదు చేస్తే వెంటనే వచ్చి తమ నాయకుణ్ణి అరెస్ట్ చేశారని మండిపడ్డారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కర్రా జగన్మోహన్ రెడ్డికి రెవెన్యూ అధికారులు వత్తాసు పలుకుతున్నారని, ఆయనకు అనుకూలంగా సర్వే చేస్తున్నారని తెలిపారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని హెచ్చరించారు.
ఈ కచ్చపదాలు చేసి నన్ను ఒకటి జైలు పాలు చేసిండు. దొర లేకపోతే నాకు నేను ఎక్కడ నాశనం అయిపోదు. అట్లా చేసిండు, జైలు పట్టించిండు. మళ్ళీ ఏం చేసిండు కదా అంటే ఇక్కడ ఎంఆర్ఆవుకు ఫోన్ చేసి నా బండలు పట్టించిండు. ఆయన అంతా దున్నింది కాదు, ఆయన అంతా చేసింది కాదు, అట్లా చేసిండు.
ఏదో సర్వే చేస్తున్నారని చెప్పి తెలిస్తే నేను పోయేసరికి అరవై మంది దాకా ఉన్నారు. ఉంటే ఎంఆర్ఓ గారిని అడిగిన నేను, ఏంటి ఇది లాక్డౌన్లో మీరు సర్వే చేసుడు ఏంటి, నేను సార్లు దరఖాస్తు ఇచ్చిన మీకు ఎవరి దారి భూమి పంచేయమంటే పంచేయలేదు, ఇవాళ వచ్చి మీరు ఎవరికి చెప్పకుండా చేయకుండా ఇంటిమేషన్ లేకుండా మీ భూమి పంచుడు ఏంది అంటే మీకు ఇచ్చేది ఇంటిమేషన్ ఏంది అని నేను నా భూమి నేను ఏరియాలో పంచుకుంటున్నాం అని చెప్పి నాకు చిత్కరించిండు నన్ను.
జగన్మోహన్ రెడ్డి ఆయనకు భూమి ఉన్నది. ఆయన భూమిలో ఎక్కడ బావిలు వల్లే బోర్లు వల్లేదు. మా భూములలోనే మా పట్ట భూములలోనే బోరింగ్ చేసుకుండు. ఐదు గుంటల భూమి ఏ ఏలా బోరింగ్ చేసుకుండు, బీ సైడ్లా కాగితం చేసుకున్నాడు. అయినా ఊకున్నాం. ఆ పైప్ లైన్ నా లెక్కలే వేసుకున్నాడు. అన్ని విధాలా నా లెక్కలే వేసుకొని నాతోనే అన్ని విధాలా చేసి నన్నే జైలు పాలు చేసిండు.
మాజీ సింగిల్ విండో చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డికి వివిధ పార్టీల నేతలు మద్దతుగా నిలిచారు. రైతుల తరపున పోరాటం చేసినందుకు కేసు నమోదు చేయడం ఏంటని ప్రశ్నించారు.
రోజు గంగాధర మండలంలో ఒక సామాన్య రైతు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వెళ్ళడం జరిగింది. అక్కడ అతనికి న్యాయం జరగకపోవడం కాకుండా అతని పైన అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పేసి వాళ్ళ కొడుకు ఇప్పుడు రెండు నెలల రెండు నెలల నుండి కూడా అతను జైల్లో పెట్టారని చెప్పేసి అతను ఇప్పుడే చెప్పడం జరిగింది. అది ఏంటి అని ప్రశ్నించిన కొత్త జైపాల్ రెడ్డి గారిని మరి పోలీస్ స్టేషన్కి పిలిపించడం జరిగింది. చాలామంది karimnagar నుండి యువకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అంటే సామాన్య రైతులకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కువగా నష్టపోతున్నారు ఎవరంటే రైతులు మాత్రమే.
తను ఎన్నో సహాయ కార్యక్రమాలు చేపడుతున్న జైపాల్ రెడ్డి గారు ఎంఆర్ఓ గారిని బీద రైతును ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ఆ రైతుకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా మీరు సర్వే లాక్డౌన్ పీరియడ్లో చేయడం ఏంది అని చెప్తే నన్ను దుర్భాషలాడిండు అని చెప్పేసి ఒక తహసీల్దారు అప్లికేషన్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం అనేది ఒక సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు కూడా, మన స్వతంత్రం రాకముందు కూడా బ్రిటిష్ వాళ్ళని కూడా మనం ప్రశ్నించి వాళ్ళతో యుద్ధం చేసుకొని మనం స్వతంత్రం తెచ్చుకున్నాం. ఇవాళ మన అధికారులని మన తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మనం ప్రశ్నిస్తే, న్యాయం కోసం అడిగితే పోలీస్ కేసులు పెట్టడం ఎంతవరకు వాళ్ళే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఎంఆర్ఓ కోమల్ రెడ్డి ఫిర్యాదు మేరకు కొత్త జైపాల్ రెడ్డిని అరెస్ట్ చేసినట్లు చొప్పదండి సీఐ రమేష్ తెలిపారు. ఐపీసీ మూడు వందల యాభై మూడు సెక్షన్ కింద కేసు నమోదు చేసినట్లు చెప్పారు. ఉన్నతాధికారులు ఆదేశాల ప్రకారం చర్యలు తీసుకోనున్నట్లు వెల్లడించారు.
నిన్నటి రోజు గంగాధర మండలంలోని లక్ష్మీదేవల్లి గ్రామం శివారులో ఉన్న దీపాలకుంట దీపాలకుంటలో ఈజీఎస్ వర్క్స్ నిర్వహించడానికి గాను ఎంఆర్ఓ గంగాధర, ఎంఆర్ఓ రామాడు గారు వెళ్ళి అక్కడ సర్వే చేస్తుండగా కొద్దిమంది అక్కడ సర్వే పనులు ఆపి కొత్త జైపాల్ రెడ్డి అని చెప్పి ఎంఆర్ఓ ఎంఆర్ఓ రాముడు గారికి ఫోన్ చేసి ఇక్కడ నోటీసులు ఇవ్వకుండా ఎందుకు సర్వే చేస్తున్నారని చెప్పి బెదిరించినాడు అని చెప్పి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది గంగాధర పోలీస్ స్టేషన్లో. దానికి గాను మేము గంగాధర పోలీస్ స్టేషన్లో section three fifty three and five nought six ఐపీసీలో case నమోదు.